హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరు బాగున్నారు కదండి? నేను బాగున్నాను. ఈరోజు వెరైటీ వచ్చి బెనారస్ దూపియానా క్రషింగ్ శారీ. ఈ శారీస్ అయితే ఆల్రెడీ సేల్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ తెప్పించాము. ఈ శారీస్ ఒకసారి వెరైటీ చూసేద్దాం. దూపియానా క్రషింగ్లో వచ్చి ఫస్ట్ కలర్ వచ్చి lavender colour. Sari total small small బుట్టి వస్తుంది. Copper zari and antique silver zari వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్తో వచ్చింది. బార్డర్ వచ్చి సిల్వర్ జరీ వస్తుంది. బార్డర్ బార్డర్లో కూడా బుట్టి వస్తుంది, బిగ్ బుట్టి వస్తుంది. శారీ టోటల్ పై బార్డర్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. బార్డర్ వచ్చి త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. స్మాల్ స్మాల్ బుట్టీతో వస్తుంది. సిల్వర్ జరీ అండ్ కాపర్ జరీతో వస్తుంది. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, సెల్ఫ్ ప్లెయిన్ వస్తుంది. వీటి ఇందులో కలర్స్ వచ్చి olive colour, pista green and grey colour and green colour. చూసారు కదండి వెరైటీ ఎంత బాగున్నాయో. ఈ ఆల్రెడీ సేల్ అయిపోయాయి, మళ్ళీ వెంటనే రీస్టాక్ చేయించాము. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.